ఇది శబరి మరియు శ్రీరాముల మధ్య జరిగిన పవిత్రమైన సంఘటన. భారతీయ ఇతిహాస మహాకావ్యం రామాయణంలోని ఒక దివ్య క్షణం. శబరి ఒక సాధారణ గిరిజన స్త్రీ, కానీ ఆమె హృదయం మాత్రం దైవభక్తితో నిండిపోయి ఉండేది. ఆమె గురువు మహర్షి మాతంగుడు ఒకరోజు ఆమెతో ఇలా అన్నారు: “ఏదో రోజు స్వయంగా శ్రీరాముడు నీకు దర్శనమిస్తాడు” అని చెప్పి పాద్మాసనంలో కూర్చుని మహాసమాధిలోకి ప్రవేశించి తన దేహాన్ని విడిచారు. ఆ రోజుతోనే శబరి జీవితం ఒక్కటే లక్ష్యం తీసుకుంది: రాముని దర్శనం. ప్రతి ఉదయం ఆమె తన కుటీరం వరకు వచ్చే దారిని శుభ్రం చేసేది. రాముడు తన వైపు నడుచుకుంటూ వస్తున్నాడని మనసులో దృశ్యంగా వేసుకుని కళ్ళును మూసుకుని ధ్యానం చేసేది. ఆమె జీవితం మొత్తం ప్రేమ ధ్యానమైంది. ప్రతిరోజూ అటవిలోకి వెళ్ళి జామలు, పండ్లు ఏరుకునేది. ప్రతి పండును రుచి చూసి అత్యంత తీయనివే ఎంచేది. ఎందుకంటే రాముడు వచ్చినప్పుడు తన దగ్గరున్న అత్యుత్తమమైనది మాత్రమే సమర్పించాలని ఆమె కోరుకుంది. ఒక దివ్యమైన ఉదయం ఆ పుణ్యక్షణం వచ్చింది. దూరంలో శ్రీరాముడు కనిపించాడు. అతనితో పాటు లక్ష్మణుడున్నాడు. వారిని చూసిన క్షణంలో శబరి హృదయం ఉప్పుప్పొంగిపోయింది. ఆమె కళ్లలో ఆనంద బాష్పాలు ప్రవహించాయి. వణుకుతున్న చేతులతో పండ్లను పట్టుకుని రాముడి వైపు పరిగెత్తింది. రాముడు ఆ జామలను మధురమైన చిరునవ్వుతో స్వీకరించాడు. ఆమె ప్రేమను, ఆమె హృదయాన్ని అతని దృష్టి ఒక క్షణంలోనే గ్రహించింది. రాముడు ఆ పండ్లు రుచి చూసినప్పుడు శబరి అనుభవించిన ఆనందం అర్థమయ్యేది కాదు. అది పరమానందం. అది ఆమెను పూర్తిగా నింపేసిన పరమానందం. ఆమె జీవిత లక్ష్యం నెరవేరింది. అదే క్షణంలో శబరి మోక్షం పొందింది. మహర్షులు సహస్ర జన్మలపాటు ఆశించే దివ్యస్థితి.